హాయ్ అండి, నేను మీ Tailor Annaya. Cut work blouse ఎలా కటింగ్ పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టుకుంటే నీట్గా వస్తుంది అనేది ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. కొత్త వారు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే పేపర్ ఫీజింగ్తోని ఆ విధంగా అయితే కటింగ్ చేసుకున్నాను. ఒకటి వచ్చేసి స్ట్రేట్గా డైరెక్ట్గా అంటే ఎలాంటి కటింగ్ లేకుండా ఒక పీస్ అనేది తీసుకొని లైనింగ్ అయితే అటాచ్ చేసుకున్నాను. ఈ విధంగా చేసుకుంటే మనకు బెనిఫిట్ ఏంటంటే క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుంది, నీట్గా వస్తుంది. చూడండి ఒకసారి, ఆ విధంగా కూడా ట్రై చేయండి. ముందుగా అయితే బ్యాక్ అటాచ్ అనేది చేసుకుంటున్నాను లైనింగ్కి. లైనింగ్కి అటాచ్ చేసుకున్న తర్వాత మామూలుగా ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో అదంతా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. నా దగ్గర ఓల్డ్ వీడియో ఉంటే నేను ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను నా దగ్గర ఈరోజు కంటెంట్ లేదు, మూడు నాలుగు రోజుల నుంచి కంటెంట్ లేదు. నేను వన్ వీక్ అయింది మా ఊరు వచ్చి, అందువల్ల నేను న్యూ వీడియోస్ అనేది ఏవి పెట్టలేకపోతున్నాను. కొంచెం అంటే మా నాన్నగారికి హెల్త్ బాగోకపోవడం వల్ల నేను హాస్పిటల్ వెళ్ళి రావడం జరుగుతుంది. అందువల్ల మీకు నేను కొత్త వీడియోలు అనేది పెట్టలేకపోతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, కొత్తగా చూసే వాళ్ళకి, నా వీడియోని లైక్ చేసిన వాళ్ళకి అందరికి కూడా క్షమించండి. ఎందుకంటే నేను వీడియోలు అయితే కొత్తవి చేయలేకపోతున్నాను, నా దగ్గర కొంచెం టైం లేదు, అందువల్ల నేను చేయలేదు. నేనైతే కొత్త కొత్త వీడియోస్ పెడతాను, కానీ ఇప్పుడు కాదు. కొంచెం మా నాన్నగారు కొంచెం సెట్ అయిన తర్వాత వెళ్ళి మళ్ళీ వీడియోస్ అయితే చేస్తాను. నేను ప్రజెంట్ వరంగల్లో ఉన్నాను. నేను వచ్చేసి నా షాపు, నేను ఉండేది మొత్తం కూడా వైజాగే. ఇప్పుడు వచ్చేసి నేను వరంగల్లో ఉన్నాను, మా సొంత ఊరు. అందువల్ల నేను కొత్త కంటెంట్ అనేది నేను తీసుకోలేకపోతున్నాను, చేయలేకపోతున్నాను. ఎవరైనా సరే నన్ను అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా సరే వీడియోస్ రావట్లేదు, ఏమి చేయట్లేదు అన్నయ్య, ఎందుకు చేయట్లేదు అని మీరు ఏమైనా డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. ఎందుకంటే ఖచ్చితంగా మీకు వీడియోస్ అనేది చేస్తాను, కొంచెం టైం ఇవ్వండి. నేను ఇప్పుడు కూడా ఏంటంటే ఓల్డ్ వీడియో ఉంటే నేను అప్లోడ్ అయితే చేస్తాను. కట్ వర్క్ బ్లౌజ్ అయితే మనకి ఆ విధంగా అయితే మనం ఫీజింగ్, పేపర్ ఫీజింగ్ అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఆ ఫీజింగ్తోని ఆ విధంగా ఐరన్ చేసుకొని, లైనింగ్ ఐరన్ చేసుకొని, కటింగ్ అనేది చేసుకొని ఆ విధంగా అటాచ్ అయితే చేసుకోవాలి. బ్యాక్ సైడ్ సెంటర్ నుంచి ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే మనకి ఎటు జరగకుండా ఉంటుంది ఫీజింగ్ అనేది, అంటే షేప్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి నేను ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది చాలా దగ్గరగా కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. చూసారు కదా, పాదాన్ని కొంచెం కొంచెం లేపుకుంటూ మనకి ఎక్కడా కూడా అంటే మనం రౌండ్ సైడ్ ఏదైతే ఉందో ఆ రౌండ్ దగ్గర నీట్గా వచ్చేలాగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మనం కార్నర్ కూడా ఈ కార్నర్ వస్తుంది కదా, కార్నర్ దగ్గర కూడా నీట్గా వచ్చేలాగా స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఆ విధంగా చేసుకుంటే మీకు షేప్ అనేది ఎటు అంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ రాకుండా. ప్లస్ మనం స్టిచ్చింగ్ కొంతమంది చేస్తారు, రౌండ్గా రాదు, ఒక దగ్గర కార్నర్ లాగా ఉంటుంది, స్క్వేర్ లాగా వస్తుంది. ఆ విధంగా రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం నీట్గా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఆ విధంగా అయితే నేను టోటల్గా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. చూసారు కదా, నేను చూపించాను కదా, ఆ కార్నర్లు అనేది నీట్గా అనేది చేయాలి. వర్క్ అనేది మనం ఎప్పుడు కూడా ఫిని ఫినిషింగ్తోనే నేర్చుకోవాలి. ఫినిషింగ్తో నేర్చుకుంటేనే వర్క్ అనేది మనకు వస్తుంది. ఫస్ట్ అనేది ఫస్ట్ కొత్తగా నేర్చుకునేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది. లేట్ అయినా సరే పర్వాలేదు, ఎందుకంటే నీట్గా నేర్చుకోవడం అనేది వర్క్ పర్ఫెక్ట్గా నేర్చుకోవడం అనేది కావాలి. మనకు వర్క్ వచ్చిన తర్వాత స్పీడ్గా మనం స్టిచ్చింగ్ అనేది చేయొచ్చు. ముందు వర్క్ రాకముందుకే మనం కుట్టాము ఏదో వచ్చింది వర్క్ అన్నట్టుగా చేయకుండా నీట్గా అనేది స్టిచ్చింగ్ ఫినిషింగ్ వర్క్ అనేది నేర్చుకోవాలండి. ఎప్పుడు కూడా ఫినిషింగ్ నేర్చుకుంటేనే మనకి వాల్యూ ఉంటుంది. ఎందుకంటే ఒక టైలర్ షాప్కు వెళ్ళినా సరే పీస్ వర్క్గా చేసుకున్నా సరే ఏమంటారంటే మీరు సరిగ్గా కుట్టరండి, మీకు రాదండి వర్క్, లేదా మీరు ఓన్గా టైలర్ షాప్ పెట్టుకున్నా సరే ఒకటే అంటారు, మీరు సరిగ్గా కుట్టరండి, మీ దగ్గరికి ఎవరు రా వాళ్ళు కుట్టించుకోవడమే కాకుండా ఇంకొకరిని రాకుండా కూడా చేస్తారు. ఎప్పుడు కూడా మనం ఫినిషింగ్ వర్క్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి, ఫినిషింగ్తోనే వర్క్ నేర్చుకోవాలి. అప్పుడే మనకి మనం ఎక్కడైనా టైలర్ షాప్కి వెళ్ళినా మనకు ఒక గుర్తింపు ఉంటుంది. లేదు మన ఓన్గా టైలర్ షాప్ పెట్టుకున్న మంచి పర్లేదు బాగా కుడతారు, ఆ అక్క బాగా కుడుతుంది, మా చెల్లి బాగా కుడుతుంది అని చెప్పేసి మనల్ని వరుసలు కలుపుకుంటూ అన్నయ్య బాగా కుడతారు అనుకుంటూ వరుసలు కలుపుకుంటూ చెప్తూ ఉంటారు. ఎందుకంటే మన స్టిచ్చింగ్ సరిగ్గా చేయకపోతే ఎవరు కూడా వాడా బాగా కుట్టాడు, ఆవిడ బాగా కుట్టదు అని చెప్పేసి వాళ్ళు రాకపోవడమే కాకుండా ఇంకెవరిని కూడా రానివ్వకుండా చేస్తారు. ఆ విధంగా అయితే చేయకండి. ఖచ్చితంగా నీట్గా నేర్చుకోండి. నేర్చుకునేటప్పుడే అప్పుడే బాగుంటుంది. వర్క్ బాగుంటే మనం మన వర్క్ బాగుంటే ఎక్కడున్నా సరే మన దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. కాల్ అయినా చేస్తారు, లేకపోతే మనం లేకపోతే ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి మనకు కాల్ కూడా చేసి అడుగుతారు. ఎప్పుడు కూడా మనం నేర్చుకునేటప్పుడే ఉంటుంది, కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా ఏదైనా సరే. కొత్తగా చూసే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఎందుకంటే నేను చెప్పింది కరెక్ట్గా వినండి, ఒకసారి స్కిప్ చేయకుండా వినండి, వింటేనే మీకు అర్థమవుతుంది. మాకు వర్క్ వచ్చు అని చెప్పేసి కొంచెం పొగరుగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. ఆ ఆ విధంగా ఉండకూడదు. విద్య అనేది ఎంత నేర్చుకుంటే అంత మంచిది.
ఎప్పుడు కూడా మన టైలరింగ్లో చాలా లోతు ఉంటుంది. వర్క్ అనేది ఎంత నేర్చుకున్నా సరే ఇంకా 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 ఉంటుంది. నేర్చుకోవాలి, నేర్చుకుంటేనే ఎప్పుడు కూడా మనకి గుర్తింపు అనేది వస్తుంది. కట్ వర్క్కి నేను ఎలా కటింగ్ చేశానో, ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది మీరు చూస్తున్నారు, చూశారు. ఇప్పుడు పైనుంచి కూడా స్టిచ్చింగ్ అనేది నేను వేసుకుంటున్నాను. నీట్గా వేయాలండి స్టిచ్చింగ్ ఎప్పుడు కూడా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా ఇంపార్టెంట్. వేసేటప్పుడైనా సరే నీట్గా నేర్చుకోవాలి, నీట్గా వేయాలి. చూసారా ఫ్రెండ్స్ ఎలా వేసాను అనేది మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. కస్టమర్కి అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేయండి. మనకి బ్యాక్ అయితే వేసుకున్నాము, పైపింగ్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ దాట్ ఉంటుంది కదా, ముందుగానే మనం దాట్ అనేది ఒక హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ అంటే వన్ ఇంచ్ వస్తుంది. ఖచ్చితంగా వన్ ఇంచ్ పట్టుకోవాలి, అంటే హాఫ్ ఇంచ్ పడితే వన్ ఇంచ్ అనేది వస్తుంది. రెండు వైపులా నేను డాట్స్ అనేది తీసుకున్నాను. పైపింగ్ కూడా చూసారు కదా, నేను పైపింగ్ చీరలో ముక్క తీసాను, ఎందుకంటే వేరే ఏం వేసినా సెట్ అవ్వడం లేదు. అందుకని చెప్పేసి చీరలో ముక్క తీసుకొని పైపింగ్ అనేది రెడీ చేసుకొని పైపింగ్ వేస్తున్నాను. చాలా సన్నంగా వస్తుందండి. ట్వెల్వ్ ఎంఎం థ్రెడ్ తీసుకోండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. నేనైతే మొదటి నుంచి అదే వాడుతున్నాను, అదే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఆ థ్రెడ్ కూడా యూజ్ చేసి చూడండి, పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. నేనైతే పైపింగ్ అలా వేసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో ఇన్సైడ్ అది కూడా కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఎందుకంటే ఇన్సైడ్ నీట్గా రావాలి, రావాలంటే ఒక లెవెల్గా రావాలి అంటే అక్కడ ఉన్న మార్జిన్ మనం కరెక్ట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా పైనుంచి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. కంప్లీట్ అయితే చేస్తాను. మీ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ అండి.